Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. Telangana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలకు ₹1 కోటి విడుదల చేస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ప్రస్తుతం కుండపోత వానలు కురుస్తున్న సంగతి తెలిసిందే. భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలోని చెరువులు, నదులు, కాలువలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు ముప్పుకి గురయ్యాయి. వరదల వల్ల అనేక ప్రాంతాల్లో రోడ్డు మార్గాలు దెబ్బతిన్నాయి. మరో 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వానలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడంతో Telangana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రానున్న 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో సహాయక చర్యలు నిమిత్తం ప్రతి జిల్లాకు ₹1 కోటి విడుదల చేసింది. మెదక్ జిల్లా Edupayala వనదుర్గామాత ఆలయాన్ని అర్చకులు, అధికారులు మూసివేశారు. భారీ వర్షాల కారణంగా వరద నీరు పోటెత్తడంతో అధికారులు సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. అమ్మవారి ఆలయం ఎదుట మంజీరా నదికి ఏ క్షణానైనా వరద ఉద్రిక్తత పెరిగే అవకాశం ఉంది. దీంతో ముందు జాగ్రత్తగా వనదుర్గామాత ఆలయాన్ని మూసివేశారు. ఆలయ పరిసర ప్రాంతాల్లోకి ఎవరూ వెళ్లకుండా చర్యలు చేపట్టారు. Pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి 6035 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించి చరిత్ర సృష్టించారు. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కకపోవడంతో టీడీపీ శ్రేణుల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఈ ఘన విజయంపై టీడీపీ అధినేత సీఎం Chandrababu స్పందించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి కాబట్టే Pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఏకంగా 11 మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారని Chandrababu అన్నారు. 30 ఏళ్ల తర్వాత ఓటు వేశామంటూ బ్యాలెట్ బాక్సుల్లో ఓటర్లు స్లిప్పులు పెట్టారని, Pulivendula పరిస్థితి ఎలా ఉన్నాయనేది ప్రజలు గమనించాలని చెప్పారు. ఈ విజయంపై టీడీపీ నేతలంతా మాట్లాడాలని సూచించారు. ప్రజలను చైతన్యం చేసే విధంగా నేతలు స్పందించాలని చెప్పారు. 30 ఏళ్ల తర్వాత చరిత్రను తిరగరాశామని అన్నారు. Pulivendula ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో వైసీపీ కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మాట్లాడుతూ తీవ్ర విమర్శలు గుప్పించారు. నిజమైన ఓటర్లను అసలు పోలింగ్ బూత్లోకి పోనివ్వలేదని ఆయన అన్నారు. దీన్ని ఎవరైనా ఎలక్షన్ అంటారా అని మండిపడ్డారు. ఎలక్షన్లో గెలిచామని మీరు అనుకుంటున్నారే కానీ ప్రజలు అనుకోవడం లేదని చెప్పారు. ప్రజలు ఓటు వేస్తేనే కదా మీరు గెలిచామని చెప్పుకోవడానికి అని అవినాష్ రెడ్డి అన్నారు. మీకు ఓటు వేసిన మీ దొంగ ఓటర్లు కూడా మీరు గెలిచారని అనుకోవడం లేదని ఎద్దేవా చేశారు. అసలైన ఓటర్లు ఓటు వేయలేదు కాబట్టే మీరు గెలిచారని వాళ్ళు అసలే అనుకోరని చెప్పారు.
వైఎస్ఆర్ కడప జిల్లాలోని Pulivendula ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి వైకాపా దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ను APHighCourt కొట్టివేసింది. Pulivendula జెడ్పీటీసీ పరిధిలోని 15 పోలింగ్ కేంద్రాల్లో, ఒంటిమిట్టలోని 30 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహించాలని వైకాపా పిటిషన్ దాఖలా చేసింది. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం పిటిషన్ను కొట్టివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. రీపోలింగ్ అంశంపై ఈసీ నిర్ణయం తీసుకుంటుందని, ఈసీ నిర్ణయంలో తాము జోక్యం చేసుకోలేమని ధర్మాసనం స్పష్టం చేసింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ సేవలు అందించిన అధికారులకు కేంద్రం పతకాలు ప్రకటించింది. Telangana కు ఒక gallantry medal, 2 president medals, 11 meritorious service medals ప్రకటించారు. ఏఎస్ఐ సిద్దయ్య, నిడుమునూరి హుసేన్ను ప్రెసిడెంట్ మెడల్స్కు ఎంపిక చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్కు 2 president medals, 20 meritorious service medals ప్రకటించారు. ఏపీలోని చినగాంజాంకు చెందిన కె రాజగోపాల్ రెడ్డి, జి మధుసూదన్ రావుకు ప్రెసిడెంట్ మెడల్స్ వరించాయి. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో వీధి కుక్కలను పట్టుకోవడంపై SupremeCourt తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వీధి కుక్కలను షెల్టర్ హోంకు తరలించాలి అంటూ తాము ఇచ్చిన ఆదేశాలు బహిర్గతం కాకముందే అధికారులు వాటిని పట్టుకోవడం ఎలా మొదలుపెట్టారు అని ధర్మాసనం ప్రశ్నించింది. జంతు నియంత్రణ మార్గదర్శకాలను సరిగ్గా అమలు చేయకపోవడం వల్లే ఈ దుస్థితి తలెత్తిందని అధికారులు తీర్పుపై మండిపడింది. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice NV ఆంజనేయులతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఆగస్టు 14న గురువారం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. ఆగస్టు 11 ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం ఢిల్లీలో పెరుగుతున్న కుక్కకాటు ఘటనలపై సుమోటోగా స్పందిస్తూ వీధి కుక్కలన్నింటినీ షెల్టర్లకు తరలించాలని ఆదేశించింది. ఈ ఉత్తర్వులపై జంతు ప్రేమికులు తీవ్ర నిరసన వ్యక్తం చేయడంతో పలు పిటిషన్లు దాఖలా అయ్యాయి. ఆగస్టు 14వ తేదీ పాకిస్తాన్ తన 78వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంది. అయితే ఈ సంబరాలు కరాచీ నగరంలో విషాదంగా మారాయి. దేశభక్తి ఉప్పొంగుతున్న వేళ కొందరు వ్యక్తులు ఉత్సాహంలో భాగంగా గాల్లోకి జరిపిన విచక్షణారహిత కాల్పులు ముగ్గురు ప్రాణాలను బలి తీసుకుంది. ఈ దుర్ఘటనలో ఒక 8 ఏళ్ల బాలిక, ఒక వృద్ధుడు సహా మొత్తం ముగ్గురు మృతి చెందగా కనీసం 64 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. దేశ స్వాతంత్ర్య సంబరాలు అమాయకుల ప్రాణాలను బలికొనడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి.
భారత్తో ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో పాకిస్తాన్ కీలక నిర్ణయం తీసుకుంది. తన సైనిక సామర్థ్యాన్ని మరింత పెంచుకునే దిశగా ప్రత్యేకంగా రాకెట్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రకటించారు. ఆగస్టు 13న రాత్రి ఇస్లామాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని వెలువరించారు. ఈ నిర్ణయం ఇరు దేశాల మధ్య ఇప్పటికే ఉన్న ఉద్రిక్తత వాతావరణాన్ని మరింత తీవ్రతం చేసేలా ఉంది. అత్యాధునిక సాంకేతికతలతో పనిచేసే ఈ దళాలు ప్రత్యేక కమాండ్ ఉంటుందని, యుద్ధ సమయాల్లో క్షిపణులు మోహరింపు ప్రయోగాన్ని ఇది పర్యవేక్షిస్తుందని పాక్ సైనిక వర్గాలు వెల్లడించాయి. ముఖ్యంగా భారత్ను దృష్టిలో ఉంచుకొని ఈ దళాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఒక సైనిక అధికారి ఒక ఆంగ్ల వార్తా సంస్థతో చెప్పడం గమనార్హం. గతంలో జరిగిన ఆపరేషన్ సింధూర్ వంటి క్షిపణి దాడులను ఎదుర్కొనే వ్యూహంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.